అందరికీ ధన్యవాదాలు సార్. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క సమయాన్ని ఇక్కడ విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
Okay sir.
లైన్గా నిలబడాల్సిందిగా కోరుతున్నాం సార్.
Aditya.
బెంచీలు ఉన్నాయి సార్, కుర్చీలు ఉన్నాయి, దయచేసి ఇక్కడ లైన్లో మీరు.
సార్ చేయండి, సార్ చేయండి.
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుల వారికి, కమిటీ మెంబర్స్కి, అలాగే ఇక్కడికి విచ్చేసిన పెన్షనర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. మీకు అందరికీ తెలుసు, ఇంకా దీని గురించి నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇలా అన్న ఈరోజు ముందుకొచ్చి ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ ఉందో అదే ప్రతి ఇయర్ పోయినసారి 74,000, ఇప్పుడు థౌజండ్స్ అందజేయడం, 90,000 అందజేయడం జరిగింది. చాలా సంతోషము. అన్నను స్ఫూర్తిగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా ఇలాగే ముందుకు రావాలి. అలాగే మీ సమస్యలు ఏమన్నా ఉంటే కూడా మా దృష్టికి తీసుకొస్తే మా చేతనైనంత మా పరిధిలో ఉండేటివి మీ సమస్యల పరిష్కారం కోసం మా వంతు కృషి చేస్తాము. మీరందరూ మన పార్టీ మా గెలుపు కోసం మీరందరూ ఎంతో కృషి చేస్తున్నారన్నా మీ రుణాన్ని మేము తీర్చుకోలేము. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you. ఒక్క నిమిషం స్టెప్. చాలా సంతోషం. ఎల్లప్పుడూ మీ యొక్క సపోర్టు, అన్ని విధాల ఆశీర్వచనాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం అక్క. ఓకే, మా పెన్షన్స్ వచ్చేసి 9 ఇప్పుడు కూడా రెగ్యులర్ గా ఈ ఫంక్షన్స్ కి వచ్చేసి చాలా ఉత్సాహంగా మహిళలు అన్ని విధాల అన్ని రంగాల్లో కూడా ముందుంటారు. దానికి నిదర్శనం కూడా మన ఎమ్మెల్యే గారే. కాబట్టి రాబో కాలంలో కూడా మన ఎమ్మెల్యే గారికి ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని, ఇంకా మంచి ఒక మన జిల్లాకే మంచి పేరు తెచ్చేటట్ల ముందుండాలని.
ఓకే, నా పేరు ఎస్ రంగారెడ్డి, రిటైర్డ్ ఇన్స్పెక్టర్. 2015లో ఈ పెన్షన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది స్టార్ట్ చేసినాము. ఈ పెన్షన్ అసోసియేషన్ స్టార్ట్ చేసిన తర్వాతనే ఈ సుభాష్ చంద్రబోస్ పార్క్ డెవలప్ చేసినాము. అప్పట్లో కమిషనర్ మన వారి ద్వారా ఆధ్వర్యంలో ఈ పెన్షన్ మా సర్వీస్ ద్వారా ఈ పార్క్ను ఏర్పాటు చేసినాము. అట్లే ఇట్లే ఉంటూ ఈ ఏవో సెంటర్ని కూడా డెవలప్ చేసుకున్నాము. ఈరోజు 15-20 మంది స్టార్ట్ అయిన మా పెన్షనర్స్ ఆల్ డిపార్ట్మెంట్స్ 37, 38 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈరోజు ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారుని అతిథిగా పిలవడం జరిగింది. తర్వాత ఈరోజు మా పెన్షన్ అసోసియేషన్ సభ్యులు సుమారుగా 915 మంది ఉన్నారు. 915 మెంబర్స్ ఈరోజు అసోసియేషన్లో ఉన్నారు. All ranks, all departments, police, principals, హెచ్ఎంలు, టీచర్లు, అట్లే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు డిప్యూటీ కన్సర్వేటర్లు, డిఎఫ్ఓలు, రేంజర్లు, ఫారెస్ట్ ఆఫీసర్స్ అంతా ఉన్నారు. మా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా నేను ఇన్స్పెక్టర్గా పనిచేసి రిటైర్డ్ అయినాను. మా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఆల్ ఎస్పీ స్థాయి నుంచి డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్స్ అందరూ కూడా ఇక్కడ ఈ సభ్యులుగా కొనసాగుతున్నాము. మాకు అన్ని సర్వీసెస్ కూడా బాలకృష్ణ గారిని, ఒక రిటైర్డ్ లెక్చరర్ గారు, మాకు ఈ పెన్షన్ ఆఫీస్లోనే సపరేట్ రూమ్ పెట్టుకున్నాము. ల్యాప్టాప్, కంప్యూటర్ పెట్టుకొని అన్ని సర్వీసెస్ అన్ని ఇక్కడనే చేస్తున్నాము. వారి ద్వారా మాకు చాలా ఈ కంప్యూటర్స్ ద్వారా మాకు మెంబర్స్ కూడా బాగా డెవలప్ అయ్యి ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్, తర్వాత ఈ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాన్ని మేము ఆఫీసులో చేసుకుంటాము. ఈ కార్యక్రమానికి వచ్చిన మా ఎమ్మెల్యే గౌరు చరితమ్మ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you. నా పేరు ఎస్ రంగారెడ్డి, రిటైర్డ్ సిఐ, ఈ పెన్షన్ అసోసియేషన్ ప్రెసిడెంట్. వెల్ఫేర్ అసోసియేషన్లో ఇంకా కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఇంకా ఐదారు చోట్ల ఉన్నాయి, లేదని చెప్పడానికి లేదు. మాది హెడ్గా ఉంది ఇక్కడ డిస్ట్రిక్ట్ బ్రాంచ్ ఇది. మేము స్టేట్ బాడీలో వైస్ ప్రెసిడెంట్ కూడా, నేను స్టేట్ బాడీలో వైస్ ప్రెసిడెంట్. ఈ మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తూ ఉంటాము. అభయగిరి కొన్ని కొన్ని ఫారెస్ట్ కాదు, అభయగిరి అని ఉంది. అక్కడ మాకు బట్టలు, వాళ్ళకు కావాల్సిన ప్రొవిజన్స్ అన్ని మేము గతంలో ఇవ్వడం జరిగింది. కొన్ని కొన్ని స్కూల్స్లో మేము ఆట వస్తువులు అవి కూడా డొనేట్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. తర్వాత ఇప్పుడు కూడా కొంతమంది బీద విద్యార్థులు కూడా మేము డొనేషన్స్ ఇస్తూనే ఉంటాము. మా సర్వీసెస్ కంటిన్యూగా ఇట్లే చేస్తూ ఉంటాము. Thank you. మా అసోసియేషన్ కమిటీ ద్వారా మేము చర్చించుకొని ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది అని మీకు విన్నవించుకుంటున్నాను.
సుబ్రహ్మణ్యం, రిటైర్డ్ ఎంఈఓగా ఉన్నాను. మా యొక్క అసోసియేషన్లో దాదాపుగా 900 పైన మా మెంబర్స్ ఉన్నారు. వారందరి సహాయంతో, సహాయ సహకారంతో మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ముఖ్యంగా బీద విద్యార్థులకు వారికి కావాల్సినటువంటి పుస్తకాలు, తర్వాత వారికి కావాల్సినటువంటి పెన్నులు, పెన్సిళ్ళు ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం ఒక్కొక్క స్కూల్లో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఇంకా ఇంకా ముందు ముందుగా ఆ యొక్క విద్యార్థులకు, బీద విద్యార్థులకు కానీ, బీదతనంతో ఉన్నటువంటి ఎవరైనా కానీ, ఎవరికైనా కానీ వారికి సహాయం చేయుటకు మా యొక్క అసోసియేషన్ ఉన్నది. మేము తప్పకుండా మా యొక్క ప్రెసిడెంట్ రంగారెడ్డి సహకారంతో, సహాయ సహకారంతో మేము తప్పకుండా ఈ యొక్క బీద విద్యార్థులకు కానీ, తర్వాత వచ్చి బీద హాస్టల్స్ ఉన్నట్లయితే ఏమైనా హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు దుప్పట్లు కానీ, వారికి కావాల్సినటువంటి పరికరాలన్నీ కూడా మేము అందజేయాలని చెప్పి మా యొక్క అసోసియేషన్ తీర్మానించబడింది. మరి ముఖ్యంగా చేయడం అంటే మా యొక్క అసోసియేషన్ సభ్యులందరూ కలిసి కూడా ప్రతి సంవత్సరం కూడా మా సభ్యులలో చాలా మంది పేదవారు ఉన్నారు. తర్వాత వారికి కొంతమంది అవిటి వాళ్ళు, అంటే హ్యాండిక్యాప్డ్ ఉన్నారు. వాళ్ళని పరామర్శించి వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా వాళ్ళకి అందజేస్తున్నాము మేము. మరియు ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క మెంబర్ దగ్గరికి వెళ్ళి వారి యొక్క కార్యక్రమాలు కానీ, వారి యొక్క శ్రేయోభిలాషను కనుక్కుంటూ వారికి కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా అందజేయాలని చెప్పి మేము తీర్మానించుకున్నాము. మరి ముఖ్యంగా ఏమంటే మా యొక్క ప్రెసిడెంట్ రంగారెడ్డి సహాయ సహకారంతో మేము ఇంకా ముందు ముందుకు వెళ్ళి అన్ని విషయాలు కూడా జమ చేసుకొని వారికి కావాల్సినటువంటి ఏమేమి కావాలనో అవన్నీ కూడా క్రోడీకరించి అందరికీ కూడా అందజేయాలని చెప్పి మేము తీర్మానించుకొచ్చున్నాం సార్. ఇది మా యొక్క కార్యక్రమ విశేషాలు సార్. ధన్యవాదాలు సార్.